మనం అర్థం చేసుకుని ఆ మాటలో ఉన్న మాధుర్యాన్ని మనం తెలుసుకుంటూ ఆ ప్రకారంగా మనం జీవించుకునేలాగా, ఆ ప్రకారంగా మనం వర్ధిల్లేలాగా మనము సహాయం చేసుకుంటూ ఆ ప్రకారంగా జీవించాలన్నది మీ మనసులోకి తీసుకుని వస్తాను. అందరూ కూడా కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. ఫోన్లు ఏమైనా ఫ్లైట్ మోడ్లో పెట్టేయండి, ఎవరికి కూడా డిస్టర్బ్ అవ్వకూడదు. సంఘం గురించి తెలుసుకోవచ్చిన ప్రాముఖ్యమైన ప్రతి మాట కూడా మనం గ్రహించుకుంటూ అభివృద్ధి కలుగుతూ మనం వెళ్ళాలి. ఒక కన్నుకి బాధ వచ్చిందనుకో, పక్క కన్ను కూడా బాధపడుతుందా? ఒక కన్నుకి బాధ వచ్చిందంటే పక్క కన్ను కూడా బాధపడుతుందా? బాధపడుతుందా లేదా? ఒక చేయికి దెబ్బ తగిలిందంటే ఇంకో చేయి కూడా దానికి సహకరిస్తుందా? సహకరిస్తుందా లేదా? ఒక కాలు బలహీనమైపోయిందంటే ఇంకో కాలు మీద వెయిట్ పడుతుందా? చెప్పాలి, కంపల్సరీ పడుతుంది. అంటే శరీరము సంఘముతో పోల్చబడ్డది. ఏమై పోల్చబడ్డది? సంఘముతో పోల్చబడ్డది. యేసు క్రీస్తు వారి శరీరము దేంతో పోల్చబడ్డది? సంఘముతో పోల్చబడ్డది. సంఘం గురించి వింటున్నారు మీరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మీరు చూసుకున్నాను, ఇంకా తీయదు, నేను చెప్తున్నాను కదా, అదే వచ్చింది మరి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 12 అధ్యాయంలో అవయవాల గురించి మాట్లాడుతున్నారు. ఎవరు? అపోస్తలుడగు పౌలు గారు. ఏమంటాడైనా? అవయవాలన్నీ శ్రమ పడినప్పుడు దాంతో అన్నీ కూడా శ్రమ పడతాయి. అవయవాలన్నీ కూడా సంతోషపడినప్పుడు దాంతో అన్నీ కూడా సంతోషము పడుతున్నాయి. రెండు బాబు వచ్చిన త్వరగా. ఎందుకంటే సంఘము యేసు క్రీస్తులో మనము కట్టబడ్డాం. సంఘం యొక్క పునాదులు మనకి క్లియర్గా, బాగా క్లియర్గా అర్థమైనట్లయితే మన నిజ జీవితంలో యేసు ప్రభువులో అభివృద్ధి పరుచుకుంటూ వెళ్తాం.
విన్నారనుకో, ఈ వాక్యం ఎక్కడ ఉపయోగపడుతుందంటే మనము చనిపోయిన తర్వాత ఆ వాక్యము మళ్ళీ ఎక్కడ తీసుకుపోతుంది? పరదేశికి తీసుకుపోతుంది. వినలేదనుకో ఎక్కడ తీసుకెళ్తుంది ఈ వాక్యం మళ్ళీని? ఏమంటారు ఆయన? ఈయన విన్నప్పుడు ఎప్పుడు కూడా వినలేదు, ఆలకించలేదు. ఎవరైనా తిరిగితే మనిషి అటే చూస్తున్నారు, వీళ్ళు వాక్యం మీద దృష్టి పెడతలేదని ఏం చేస్తాడని తీసుకెళ్ళి ఎక్కడ పడతాడు? అన్నీ తెలుసు, తెలిసిన వాక్యాలే, కానీ జాగ్రత్తగా మనం చూడాలి. ఎందుకు చూడాలంటే, ఎందుకు పరిశీలించాలంటే, బైబిల్ చెప్తుంది, నా దగ్గరకు వచ్చి మీరు నేర్చుకోవాలందరూ. మనం ఏ సేవకుడైనా ఎవరైనా బైబిల్ని ముగించలేరు. అందులో తెలిసినది చిన్న బొట్టంత. 2012 నుంచి 2017 వరకు ఎంత నేర్చుకున్నానంటే ఇంత నేర్చుకున్నాను నేను. ఇంత కంటికి కనపడలేని, దాన్ని ఏమంటారు, దాన్ని వేసి చూసినా కూడా కనపడలేనంత నేర్చుకున్నాను. అది ఈరోజు మీకు అప్లై చేస్తాను. జాగ్రత్తగా వినాలి, మనస్సు దగ్గర పెట్టాలి. 40 నిమిషాలు వెనక్కలొద్దు, 2 నిమిషాలు నీ మనసు మార్చబడాలి. ఒక్క నిమిషంలో నీ మనసు మార్చబడాలి. 15 నిమిషాలు అవసరం లేదు. నువ్వు మనసు దగ్గర పెట్టినట్లయితే ఒక్క నిమిషంలో నీ మనసు మార్చబడుతుంది. రండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయము 12 వచనం. ఒక్క లైన్ చదవండి, తర్వాత మళ్ళీ.
ఎలాగూ శరీరం ఏకమై ఉన్నను
ఎలాగూ శరీరము ఏకమై ఉన్నాను, అనేకమైన అవయవాలు కలిగి ఉన్నాదో,
అనేకమైన అవయవములు కలిగి ఉన్నది. ఎలాగూ శరీరం యొక్క అవయవములన్నీ
ఎలాగూ శరీరము కలిగి ఉన్నానో
ఎలాగూ శరీరం యొక్క
అన్ని అవయవాలు కలిగి ఉన్నాదో. నన్ను ఫాలో అవుతూ ఉండాలి. ఎలాగ కలిగి ఉన్నాదో అంటున్నాడు అక్కడ, నొక్కుతున్నాడు పదము, ఆగమన్నాడు అక్కడ, ఏదో నేర్చుకోమన్నాడు అక్కడ. అంటే శరీరము సంఘంతో పోల్చబడ్డది. ఆ సంఘం యొక్క పునాది యేసుక్రీస్తు ప్రభువారితో పోల్చబడ్డది. మన శరీరము మార్చబడుతుంది. మన శరీరము ఏమవుతుంది? మార్చబడుతుంది. భూలోకంలో వచ్చిన మనము పరలోక సంబంధంగా అవటానికి మనము ఈ భూమి మీద దేన్ని ధరించుకోవాలంటే వాక్యాన్ని ధరించుకోవాలి. వాక్యం ఉన్నట్టున్నట్టు నీ నిజ జీవితంలో అప్లై చేసుకోవాలి.
దాన్ని పాటించాలి. పాటించినప్పుడే నువ్వు పరదేశికి వెళ్తావు. మనందరం ఇక్కడ ఉన్నాం. ఇందులో ఎవరైనా పరదేశికి మిస్ అయిపోయారంటే చాలా భయంకరంగా ఉంటుందండి. నేనే మిస్ అయిపోయానంటే మీరు అందరూ నవ్వుతారు, అవునా కదా? నేనే మిస్ అయిపోయానుకో, వాక్యం చెప్పి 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 లాస్ట్ నాకు 2 కొమ్ములు వచ్చాయనుకో, బాగా చెప్తున్నారు మధు గారని నాకు ఎవరైనా నన్ను బాగా తీసుకువెళ్ళారనుకో, నేనే పడిపోవచ్చు. అది బాగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. శరీరము ఏమన్నాడు ఆయన?
ఎలా
ఎలాగో శరీరము ఏకమై ఉన్నానో అనేకమైన అవయవాలు కలిగి ఉన్నాదో, అలాగే శరీరం యొక్క అవయవాలన్నీ అనేకులమై ఉన్నాను, ఒక్క శరీరము ఉన్నావు.
అనేక అనేక ఒక శరీరమై ఉన్నాను. అలాగే
అలాగే king of the king యేసు ప్రభు గారు ఉన్నారంట. రాజులకి రాజైనా, ప్రభువులకి ప్రభు అయినా కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. ఆయన లేకుండా కలగలేదు. ప్రతీది కూడా ఆయన ద్వారానే కలిగింది. నా కుమార్తె ఎప్పుడు వస్తుంది, నా కుమారుడు ఎప్పుడు వస్తాడు, నా కుమారుడు ఎప్పుడు తిరుగుతాడు, ఎప్పుడు రొట్టెలో పాలు పెంచుకుంటారు, ఎప్పుడు ద్రాక్షరసంలో పాలు పెంచుకుంటాడు, ఎప్పుడు మోకాలోని ప్రార్థన చేసి కన్నీళ్ళ ప్రార్థన చేసి నన్ను బాగా క్లియర్గా తెలుసుకుంటాడని బాధపడుతున్నాడైనా, మీలో నివసిస్తున్నాడైనా. అల్టిమేట్గా మీలో ఆ ప్రవాహం ఉంది, మీకు అర్థమవుతుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివసిస్తున్నాడు, ఆలయాన్ని కట్టుతున్నాడు. ఆలయం కట్టుకుంటూ దినదినము దినదినము అభివృద్ధి పరుస్తున్నాడు. బాగా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ 27 వచనంలో అన్నాడైనా, అటువలే
మీరు క్రీస్తు యొక్క శరీరమై
ఏంటి ఎన్ని చెప్పి చూడండి, మనం ఇదంతా కూడా చాలా ముస్తాబుగా తయారవుతాం. కానీ లోపలున్న అవయవాలు ఎక్కువ పని చేస్తున్నాయంట. ఏం చేస్తున్నాయి? గుండె ఉంది, ఎంత పని చేస్తుంది? కనపడుతుంది అది? కనపడుతుందా? మెదడుంది, ఎంత పని చేస్తుంది? ఎప్పుడో ఎక్కడో చెరువు కొట్టుని ఎవరితో చూసిన సందర్భము మళ్ళీ నీకు 40 సంవత్సరాల తర్వాత ఎదురుపడితే నీలో చాలా ఆనందం వస్తుంది. ఏంది గుర్తు చేసింది నిన్ను? ఎవరు గుర్తు చేశారు అది?
మెదడు అంటే లోపల భాగాలు ఎక్కువ పనిచేస్తాయంట. ఆ భావం ఇదే. సంఘములో మనం అందరం కూడా ఐక్యపరచబడ్డామంట. ఏమో అందరం కూడా జతపరచబడ్డామంట. ఎవరిలో? యేసుక్రీస్తు ప్రభువారిలో. ఎవరిలో? ప్రభులో కొనసాగుతున్నాము. ఎవరిలో? నిత్యము నిత్య.